కళ్యాణ్ గారు ఏదో ఊరినే వచ్చేసి ఏదో చేసేద్దామని రాలా, ఏదో ఆయనకి డబ్బులు తక్కువ ఉండో లేదంటే ఇబ్బంది. ప్యాకేజ్ ప్యాకేజ్ అంటే ఆయనకి లేని డబ్బులే, ఆయన లేని డబ్బులా ఏంటి? ప్యాకేజ్ అంటే ప్యాకేజ్ తీసుకునే వాళ్ళు తీసుకుంటున్నారు, బాగానే పెట్టుకుంటున్నారు. సరే, ఒక చిన్న మాట చెప్తాను. ప్యాకేజ్ ప్యాకేజ్ అంటున్నారు. ప్యాకేజ్ దానికి అర్థం మీకు తెలుసా? ఆయన ప్యాకేజ్ ఏం తెలుసా? హిందూ, ముస్లిం, క్రిస్టియన్ ఏ మతం లేకుండా అందరినీ బాగు చేయాలి, అందరి బతుకులు బాగుండాలి, రైతులు బాగుండాలి, పని వాళ్ళు బాగుండాలి, రిక్షా వాళ్ళు బాగుండాలి, ఆటో వాళ్ళు బాగుండాలి, అందరూ బాగుండాలి అని చెప్పి ఆయన సినిమాని వదిలేసి దాన్ని ఒక ప్యాకేజ్ లాగా గుండెల్లో పెట్టుకొని మీ గురించి వచ్చారు. అది ప్యాకేజ్, డబ్బులు కాదు. సో ఈరోజు నేను ఈ సందర్భంగా చెప్పుకుంటున్నాను ఒక చిన్న మాట, మీకు తెలియంది, మీకు కొంతమంది తెలిసింది తెలియని చెప్తున్నాను. సార్, 2021 నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే ఒక 6,000 కోట్ల మంది జనాభాలో ఉంటారు. సో ప్రతి మనిషి మీద మనకు తెలియకుండానే అప్పుడే ఇప్పుడు ఎత్తుకున్నాను చూసారా పాపను నేను, ఆ పాప మీద కూడా దాదాపు ఒక 80,000 ఆ పాప మీద అప్పు ఉంటుంది, ఉండొచ్చు. అంటే మనకు తెలియకుండా పుట్టిన బిడ్డ కూడా అప్పులో ఉంది. అది మన రాష్ట్రం. సో ఆ అప్పులు ఎవరు తీరుస్తారు? అప్పులు ఎవరు తీరుస్తారు? నాకు తెలియకుండా అసలు నాకు తెలియదు, నేను అప్పు 80,000 అంటే నేను ఇప్పుడు అడుగుతా, బాబు నువ్వు 80,000 అంటే నేను ఎందుకు ఇస్తాను బాబు అంటారు. బట్ మనకు ఉన్నాయి అప్పు, మనకు తెలియకుండా మనల్ని తాకట్టు పెట్టేశారు. ఓకే, అలాగనే ఒక ఎగ్జాంపుల్ మీకు ఒక అది నేను సార్ ఫస్ట్ ఆఫ్ ఆల్ గుర్తుపెట్టుకోండి, నేను విమర్శించడానికో ఏలెత్తి చూపడానికో తప్పులు ఎత్తడానికో రాలా. జరిగిన తప్పులు ఎలా సర్దిద్దుకోవాలి, జనంలో మనం ఎలా ఉండాలి, ఏం చేస్తే జనాలు బాగుంటారు, ఏం చేస్తే దాంట్లో మనం కలిసి బాగుంటాం అని దానికే వచ్చాను. కానీ ఎవరిని తిట్టడానికి రాలా, ఎవరిని ఏలెత్తి చూపడానికి రాలా. కళ్యాణ్ అన్న కూడా అంతే. ఓకే, ఎందుకనంటే చిన్న మాట చెప్తాను. లాస్ట్ టైం ఎవరో ఆయన్ని టచ్ చేయలేక ఆయన ఒక బొమ్మని పెట్టుకొని ఏదో బాక్సింగ్ ఆడుతున్నారు. ఏదో బాక్సింగ్ ఆడతా చేసి చేసి సార్, ఆయన సహనం, ఆయన ఒక్కసారి ఇలా చూస్తే వాళ్ళు ఉంటారా? మనం ఎందుకు ఊరుకుంటామా కళ్యాణ్ అలా చేస్తే?
కళ్యాణ్ చెప్తాను, తాట తీస్తామని చెప్పి తీసేస్తాను. కానీ కళ్యాణ్ అన్న నాకు మొన్న వెళ్ళినప్పుడు కూడా నాకు చెప్పింది ఆయన ఒకటే ఒక మాట, ఎవరిని తిట్టొద్దు, అందరితో కలిసిమెలిసి ఉండండి. ఇండస్ట్రీలో ఎలా ఉన్నావో అంటే కులాలు మతాలకి అతీతంగా అసలు ఏం లేకుండా నువ్వు ఎలా ఉన్నావు అలానే ఉండు అని చెప్పారు.